ఇవాళ వీడియోలో ఆలు సాగుకు ఉపయోగపడే యంత్రమైన పొటాటో ప్లాంటర్ గురించి తెలుసుకుందాం. ఆలు పంట నాటటం అనేది ఒక ముఖ్యమైన దశ. ఇది పంట వృద్ధి, ఉత్పత్తి మరియు లాభాలతో ఆధారపడి ఉంటుంది. ఆలు పంటను సరైన పద్ధతిలో నాటడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. ఆలు సాగు కోసం కూలీలు సమయానికి దొరకక, ఒకవేళ దొరికినప్పటికీ విత్తనాలు విత్తటానికి ఎక్కువ సమయం పట్టడంతో రైతులు ఇబ్బందులు పడేవాళ్లు. ఈ ఇబ్బందిని ఎదుర్కోవటానికి కొంతమంది రైతులు ఆలు విత్తే యంత్రాన్ని అనగా పొటాటో ప్లాంటర్ను కొనుగోలు చేసుకుంటున్నారు. ఈ ఆలు ప్లాంటర్ని వాడే విధానం ఎలాగో ఒకసారి చూద్దాం. ముందుగా విత్తనాలను ప్లాంటర్ యొక్క హోపర్లో నింపి ఆ తర్వాత యంత్రం వాటిని భూమిలో గుట్టల మధ్య సమానంగా పంపిణీ చేస్తుంది. విత్తనాలు పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల మధ్య సమానంగా ఏడు నుంచి పది సెంటీమీటర్ల లోతులో నాటు పెడుతుంది. ప్లాంటర్ విత్తనాలను మట్టితో కప్పి ముప్పై నుంచి ముప్పై ఐదు సెంటీమీటర్ల దూరంలో వరుసలు ఏర్పరుస్తుంది. ఈ ప్రక్రియ ద్వారా పంట నాటటం సులభతరమవుతుంది. విత్తనాలు సమానంగా పడతాయి మరియు మంచి దిగుబడులు పొందవచ్చు. దీనివల్ల సమయం ఆదా అవుతుంది. అలాగే సకాలంలో ఆలు విత్తే పని సులువుగా మారుతుంది. సాధారణంగా ఒక ఎకరాకు ఒక టన్ను విత్తనం నాటడానికి ఎనిమిది మంది కూలీలతో ఒక రోజు సమయం పడుతుంది. అదే ఇప్పుడు మనం చూస్తున్న పొటాటో ప్లాంటర్ సహాయంతో అయితే ఒక ఎకరాకి రెండు గంటల సమయంలో పూర్తి చేసుకోవచ్చు. అంతేకాకుండా విత్తనం కూడా ఆదా అవుతుంది. ఒక రోజుకి నాలుగు నుండి ఐదు ఎకరాలలో విత్తుకోవచ్చు. అదే మాన్యువల్గా అయితే మూడు రోజులు పడుతుంది. కూలీలు వచ్చి విత్తినప్పటికీ వాళ్ళు భూమి పైన పైన విత్తుతారు. దానివల్ల పచ్చగడ్డలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అదే ఈ పొటాటో ప్లాంటర్తో అయితే నేలలో ఆరించుల లోపలికి వెళ్ళి విత్తటం వల్ల పచ్చగడ్డలు ఎక్కువ రావు. ఈ మిషన్లోకి ఆలుగడ్డలు ఒకవైపు, ఎరువు ఇంకోవైపు వేసి విత్తటం మొదలు పెడితే రెండు ఒకేసారి నేల లోపలికి వెళ్తాయి. ఆలు సాగులో కలుపు సమస్య కూడా ఎక్కువగా ఉండదు కాబట్టి నీరు మాత్రమే ఇవ్వవలసి ఉంటుంది. అది కూడా డ్రిప్ సహాయంతో చేసినట్టయితే పని తక్కువగా ఉంటుంది. ఆలు పంటను ఎనభై నుండి తొంభై రోజుల్లోపు ఆలు గుడ్లను హార్వెస్టింగ్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ ఆలుగుడ్లను సరైన సమయంలోపు బయటకు తీయలేకపోతే అవి కుళ్ళిపోయే అవకాశం ఉంది, పురుగు పట్టే అవకాశం ఉంది. దీనికోసం ట్రాక్టర్కి ఒక నాగల్ని అతికించి దీంతోనే ఆలుగుడ్లను హార్వెస్ట్ చేసి బయటకు తీసుకొని వచ్చి బ్యాగ్లోకి సర్దుతారు. ఆలు సాగులో మంచి యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఎకరాకి పదిహేను టన్నుల వరకు అత్యధిక దిగుబడి సంపాదించవచ్చు. ఇప్పటికే ఆలుగడ్డ సాగులో నారు పెంచి నాటే విధానం ఆదరణ పొందుతూ ఉండే సమయంలో ఈ పొటాటో ప్లాంటర్ యంత్రం రావటం రైతులకు మరింత ఉపయోగకరంగా మారింది. ఈ పొటాటో ప్లాంటర్ ధర చూసుకుంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల నుంచి ఒక లక్ష ముప్పై వేల వరకు ఉంటుంది. ఇదే యంత్రం అద్దెకు తీసుకుంటే రోజుకి మూడు వేల ఐదు వందల లెక్కన తీసుకుంటారు. ఈ పరికరం వాడటం వల్ల రైతులకు జరిగే ఉపయోగాలేంటంటే పంటలు సమర్థవంతంగా పండించటం, వేగంగా సేకరించటం, సమయాన్ని ఆదా చేయటం మరియు పంట నష్టం తగ్గించటంలో సహాయపడుతుంది. అలాగే ఎక్కువ సంఖ్య కూలీలు అవసరం లేకుండా ట్రాక్టర్కి ఇద్దరు సహాయకులు ఉంటే సరిపోతుంది. తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణతలో విత్తటం తేలికగా ఉంటుంది.